హలో అండి, ఇది ఈవినింగ్ mini vlog. చిద్వి ఇందాకే స్కూల్ నుంచి వచ్చాడు. మనకి ఇండియాలో లాగానే ఇక్కడ కూడా మ్యాంగో సీజన్ బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా నేను లాండ్రీ రూమ్కి వచ్చాను, డ్రయర్లో బట్టలు వేసినాను, ఇంకా అవి తీసుకెళ్తున్నాను. తర్వాత మేము ఫ్లై హై ట్రాంపలిన్ పార్క్కి స్టార్ట్ అయ్యాము. దీనికి మనకి ఫ్రీ టికెట్స్ వచ్చాయి, మనకి హౌసింగ్ కమ్యూనిటీ వాళ్ళు ఇచ్చారు. అంటే ఫస్ట్ రిజిస్టర్ చేసుకున్న ట్వంటీ మెంబర్స్కి ఫ్రీ టికెట్స్ అట్లా మనకు వచ్చాయి. ఈ స్లైడ్ దగ్గర నవ్వలేక సచ్చాం అసలు. ఏంటంటే ఇది చాలా స్టీప్ ఉంది, ఫస్ట్ వెళ్ళాలనిపిస్తుంది, దగ్గరికి వెళ్తేనే భయం వేసింది. ఇంక ఎట్లో అట్లా ధైర్యం చేసి ఒకసారి అయితే స్లైడ్ మీద దిగాము. ఇంకా ఇది వాళ్ళు పెట్టిన పర్పస్ ఒకటైతే మనం ఒకలాగా వాడాము. దీంట్లో భయంకరంగా కళ్ళు తిరిగాయి. అట్లా ఒక రెండు గంటలు అన్నీ ఎంజాయ్ చేసి ఇంక ఇంటికి వెళ్ళాం.